నమస్తే అండి, నేను రజాక్. కావాలని చెప్పేసి TDP పార్టీని Arnab Goswami Target చేశాడా? ఎందుకంటే కావాలని వాళ్ళ డిబేట్లో TDP పార్టీ అధికార ప్రతినిధి పార్టిసిపేట్ చేయకపోతే ఒక ప్లేస్ని అలా ఎంటీగా ఒక ఎంటీ చైర్ వేసి ఇది TDP పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే పెనలిస్ట్ ఉంటాడో అతను రాలేదని చెప్పేసి అతని మీద చాలా తీవ్రమైన స్థాయిలో nara lokesh గారిని టార్గెట్ చేసినాడు, chandrababu naidu గారిని టార్గెట్ చేసినాడు, Ram Mohan Naidu గారిని టార్గెట్ చేశాడు, ఎంటైర్ TDP పార్టీ మొత్తాన్ని కూడా టార్గెట్ చేస్తున్నాడు Arnab Goswami. అసలు ఏం జరుగుతోంది? Arnab Goswami ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? టార్గెట్ చేయాల్సి వస్తే ఇండిగోని టార్గెట్ చేయాలా, Ram Mohan Naidu గారిని టార్గెట్ చేయాలా? సో లెక్కలు మొత్తం కూడా చూద్దాం. ప్రజెంట్ ఏం జరుగుతుందో మన అందరికీ కూడా తెలుస్తుంది. ఇండిగో ఇష్యూకి సంబంధించి ఎయిర్ ఇండియాకి రాని తలపోటు, లేదంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కి రాని తలపోటు, లేదంటే స్పైస్ జెట్కి రాని తలపోటు కేవలం ఇండిగోకి ఎందుకు వచ్చింది? ఒక నెలపాటు కూడా క్లియర్గా రన్ చేసి ఫ్లైట్స్ అన్నింటినీ కూడా రన్ చేసి చివరాఖరికి ఈ నెల 1వ తారీఖు నుంచే ఈ సంక్షోభాన్ని ఎందుకు తీసుకొచ్చి దాన్ని ప్రశ్నించాల్సినటువంటి Arnab Goswami గారు ఇంతకాలం ప్యాసింజర్ల దృష్ట్యా, అదేవిధంగా పైలట్ల యొక్క వాళ్ళ యొక్క మంచిని దృష్ట్యా, సహృద్భావ దృక్పథంతో ఇలాంటి మంచి నిర్ణయం తీసుకుంటే, అంటే పైలట్లు ఇన్ని గంటలు మాత్రమే రోజుకి ఫ్లై చేయాలి, అదేవిధంగా సంవత్సరానికి ఇన్ని గంటలు మాత్రమే ఫ్లై చేయాలి, అదేవిధంగా ప్యాసింజర్స్ అందరికీ కూడా ఒక సేఫ్టీ అనేది కల్పించాలి. అందులో భాగంగా ఒక నిర్ణయం తీసుకుని 2024లోనే నిర్ణయం తీసుకుంటే ఇప్పటి వరకు ఇండిగో అనే సంస్థ చేయకపోతే దానికి మన Ram Mohan Naidu గారిని ఏ విధంగా టార్గెట్ చేస్తారు? ఇక ఆయన బేస్లెస్ ఎలిగేషన్స్ వేశాడు. ఎవరి మీద అంటే మన Ram Mohan Naidu గారి మీద. ఇండిగో దగ్గర గిఫ్ట్లు తీసుకొని Ram Mohan Naidu ఈ విధంగా చేశాడనేది అతని యొక్క డిబేట్లో మాట్లాడినటువంటి మాట. pattabi గారు దానికి చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చినారు. అంటే మరి నాకు తెలియక అడుగుతాను, నేను ఇక్కడ TDP పార్టీని సమర్థించడమో, nara lokesh గారిని సమర్థించడమో, లేదంటే కనుక మన Ram Mohan Naidu గారిని సమర్థించడమో కాదు. ఇదే ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. అశ్విని వైష్ణవ్ గారు మన రైల్వే శాఖ మంత్రి. మన దేశంలో ఒడిశాలో కావచ్చు, మరికొన్ని ప్రాంతాల్లో కావచ్చు, ఎన్ని రైల్వే యాక్సిడెంట్లు జరిగినాయి, దీనికి కారణం ఎవరు? ఈ మరణించినటువంటి కుటుంబాలకి కారణం ఎవరు? ఇక్కడంటే ఏ మరణాలు జరగల, జస్ట్ ఆ ఇండిగోలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఇష్యూ కారణంగా అవి ఆగిపోతే దాన్ని ఈయన రాజీనామా చేయాలి, బయటకు వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి నొక్కి ఒక్కాడి నుంచి మన Arnab Goswami గారు చెప్తున్నారు కదా. మరి అశ్విని వైష్ణవ్ గారు రైల్వే శాఖ మంత్రిగా ఉన్నాడు. మరి ఆయన టర్మ్లోనే ఒరిస్సాలో భారీ యాక్సిడెంట్ జరిగి కొన్ని వందల మంది తునాతునకలు అయిపోతే చివరాఖరికి బాడీలు కూడా దొరకకపోతే మరి దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి దాని మీద ఎందుకు డిబేట్ నిర్వహించలేదు? మరి దాని మీద ఎందుకని రాజకీయం చేయలేదు? కేవలం ఒక TDP పార్టీ నాయకుడు మెంబర్ అయినాడు, మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్గా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన టార్గెట్ చేస్తున్నాడు. కేంద్ర మంత్రిగా ఆయన ఉన్నాడు కాబట్టి టార్గెట్ చేస్తున్నాడు. ఇదే ప్లేస్లో బీజేపీ పార్టీ కనుక ఉంటే, ఇక్కడ నాకు బీజేపీ మీద ఎలాంటి కోపం లేదు, కానీ బీజేపీ పార్టీకి మాత్రం ఒక న్యాయం, TDP పార్టీకి ఒక న్యాయమా అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. nara lokesh గారి గురించి మన రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒకటే మాట అన్నారు, nara lokesh గారు కూడా చూస్తున్నారండి. Nara Lokesh, who is Nara Lokesh అని చెప్పేసి అడిగినాడు. ఎవరు nara lokesh? రాష్ట్ర మంత్రి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్లైట్లు ఎక్కడికక్కడ క్యాన్సిల్ అయిన దానికి సంబంధించి ఈయన కూడా చూసుకుంటున్నాడు అని చెప్పే దానిలో భాగంగా ఆయన చెప్తే who is Nara Lokesh అని చెప్పేసి Arnab Goswami ప్రశ్నించడం జరిగింది. ఇలా కావాలని చెప్పేసి టీడీపీ పార్టీ ప్రతిష్టను దెబ్బకొట్టాలని, అదేవిధంగా మన ఇంతకాలం పెంచి పోషించుకున్నటువంటి Ram Mohan Naidu గారి యొక్క క్రేజ్ని తగ్గించాలని చెప్పేసి Arnab Goswami చూస్తున్నాడని చెప్పేసి టీడీపీ పార్టీ కేడర్ అంతా కూడా అనడం అయితే జరుగుతుంది. మరి మీరు చెప్పండి, Arnab Goswami మాట్లాడిన దాంట్లో తప్పేమైనా ఉందా, రైట్ ఉందా? ఎందుకంటే ఆయన పర్టికులర్గా మన దేశంలో ఇతర ప్రమాదాలు జరిగితే మాత్రం నోరు మెదపడు, బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏదైనా జరగకూడదు జరిగితే నోరు మెదపడు. కానీ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కేంద్ర మంత్రి అయ్యి ఆ మంత్రిత్వ శాఖలో అన్నీ బాగానే జరిగి మొన్నటికి మొన్న ఒక నెల మొత్తం కూడా వాళ్ళు ప్రశాంతంగానే నడిపి ఫ్లైట్లని ఒక్కసారి ఇండిగోలో ఒక సంక్షోభాన్ని తీసుకొస్తే దానికి కేంద్ర మంత్రి ఏ విధంగా అవుతాడు అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు ప్రశ్నించడం జరుగుతుంది. సో నేను మీ దగ్గర రెండు వర్షన్లు పెట్టాను, టీడీపీ వాళ్ళ దగ్గరది మీకు చెప్పాను, అదేవిధంగా Arnab గోస్వామి ఆయన వచ్చేసి ఎక్కేస్తున్నాడు అనమాట టీడీపీ పార్టీ మీద. అదే బీజేపీ పార్టీ మీద అయితే వెనక ముందు ఆడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అదేమంటే మాది రిపబ్లిక్ టీవీ, మీరు బ్యాన్ చేసినా సరే మా ప్రజలు మమ్మల్ని బ్యాన్ చేయరని ఏదో చెప్తా ఉన్నాడు. సో ఇలా అనమాట, నోరేసుకొని గొంతేసుకొని పడిపోతే రీజనల్ పార్టీలు తగ్గిపోతాయి, కింద పడిపోతాయి. వైసీపీ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రిని ఈ విధంగా నేను ఇదే విధంగా మాట్లాడతాను. ఎందుకంటే మన కేంద్ర మంత్రులు అంటున్నాడు, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక నేత అక్కడ ఉంటే ఆ స్థాయిలో టార్గెట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి అశ్విని వైష్ణవ్ గారు ఒక కేంద్ర మంత్రిగా ఉండి వాళ్ళ రైల్వే శాఖలో అంత తప్పు జరిగితే మరి దాన్ని ఎందుకు ప్రశ్నించలేదు Arnab Goswami అని చెప్పేసి అడుగుతున్నారు. మరి దానికి సమాధానం చెప్పగలరా? కాబట్టి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి దక్షిణాదికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు పైకి ఎదగడాన్ని ఈ Arnab గోస్వామి తట్టుకోలేకపోతున్నాడని దక్షిణాదికి సంబంధించి కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి దీనిపై మీరేమంటారు?